హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను bracelet కడా మోడల్లో ఎలా చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. దీనికోసం zero point eight mm gauge వైర్ని తీసుకోవాలి. ఎయిటీన్ ఇంచెస్ ఒకటి, నైన్ ఇంచెస్ ఒకటి తీసుకోవాలి. ఎయిటీన్ ఇంచెస్ని ఇలా బెండ్ చేసుకోవాలి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా బెండ్ చేసుకోండి. తర్వాత మనం నైన్ ఇంచెస్ ఉంటుంది కదా, అది కూడా ఈ టూల్తో బెండ్ చేసుకోండి. దాన్ని బెండ్ చేయడానికి సపరేట్ టూల్స్ ఉంటాయి. నా దగ్గర కట్టర్ ఉంది కాబట్టి నేను దాంతో ఇలా బెండ్ చేస్తున్నాను. బెండ్ చేసిన తర్వాత ఆ త్రీని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫిక్స్ చేసేసుకోవాలి. సేమ్ మనం బ్రైడ్ ఉంటుంది కదా, జడల్లుకుంటాం, ఆ జడల్లుకోవడం అనేది వస్తే ఈ bracelet ఈజీగా చేసేసుకోవచ్చు. పెద్ద కష్టమేమీ కాదు, చాలా సింపుల్. నేను కూడా ఇది యూట్యూబ్ నుంచి చూసే నేర్చుకున్నాను. నాకు ఇలా యూనిక్ bracelets అన్న చైన్స్ అన్న చాలా ఇష్టం. ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం అంటేనే ఇష్టం. చూడండి, ఇలా బ్రైడ్ లాగా మనం ఫిక్స్ చేసుకున్న తర్వాత సెంటర్ దానికి మనం బీడ్ని పెట్టుకోవాలి. సేమ్ జడ ఎలా త్రీ త్రీ పోర్షన్స్ కింద తీసుకుంటామో అలా ఇవి త్రీ పోర్షన్స్ ఉంటాయి కదా, సెంటర్ దానికి మనం బీడ్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ జీరో పాయింట్ సిక్స్ ఎంఎం బీడ్స్ని, క్రిస్టల్ బీడ్స్ని తీసుకుంటున్నాను. అలాగే పర్ల్స్తో చేసుకున్న, బ్లాక్ క్రిస్టల్తో చేసుకున్న చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సేమ్ ఇలా మధ్యలో బీడ్ పెట్టి మనం జడ ఎలా పాయ అటు అటు ఇటు ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే ఈ వైర్ని కూడా మధ్యలో బీడ్ పెట్టి అటు ఇటు ఇలా తిప్పుకోవాలి. ఒకసారి క్లియర్గా చూడండి, చాలా ఈజీ. అలా అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్య దానికే మనం పూస పెట్టుకోవాలి. అటొక ట్విస్ట్ ఇటొకటి చేసిన తర్వాత మధ్య దానికే మళ్ళీ పూస పెట్టుకోవాలి. ఒకసారి చూడండి నేను బీడ్ ఎలా పెట్టుకుంటున్నాను. సెంటర్ దానికే బీడ్స్ పెట్టుకోవాలి, పూసలు పెట్టుకోవాలి. ఇక్కడ కొంచెం లైటింగ్ డిస్టర్బెన్స్గా ఉంటుంది, కొంచెం ఇగ్నోర్ చేయండి. అలా సేమ్ అలాగే తిప్పుకుంటూ ఉండాలి. సేమ్ జడ ఎలా అల్లుకుంటాం అలాగే. చాలా ఈ మెటీరియల్ అంతా కూడా ఆన్లైన్లో దొరుకుతుందండి. నేనైతే అమెజాన్లో తీసుకున్నాను గేజ్ వైర్ బీడ్స్ అన్నీ కూడా. చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చింది. గేజ్ వైర్ ఏంటంటే జీరో పాయింట్ ఎయిట్ ఎంఎం తీసుకోవాలి. అందులో సైజెస్ కూడా దొరుకుతాయి, కలర్స్ కూడా దొరుకుతాయి. కాపర్ ఇంకా సిల్వర్ ఇంకా గోల్డ్, ఈ మూడు కలర్స్ దొరుకుతాయండి, అవైలబుల్లోనే ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. ఇదే మోడల్లో మనం ఇయర్ రింగ్స్ చేసుకోవచ్చు, ఫింగర్ రింగ్స్ చేసుకోవచ్చు, అలాగే bracelets చేసుకోవచ్చు. ఇది నేను థర్టీన్ ఇయర్స్ అమ్మాయి కోసం చేస్తున్నానండి, అందుకే ఎయిటీన్ ఇంచెస్ నైన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇంకొంచెం పెద్ద హ్యాండ్ ఉన్న వాళ్ళైతే ఇంకొంచెం పెద్ద సైజ్ తీసుకోండి. మొత్తం అంతా కూడా మనం బ్రైడ్ ఎలా అల్లుకుంటామో సేమ్ అలాగే చేసుకోవాలి. నేను ఇక్కడ మల్టీ కలర్ బీడ్స్ యూస్ చేస్తున్నాను కదా, ఏ డ్రెస్ మీద కన్నా ఈజీగా మ్యాచ్ అయిపోతుందని.
ఏ కలర్ అయినా చేసుకోవచ్చండి. మనం దేని మీదకి మ్యాచింగ్ కావాలంటే వాటి మీదకి ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇలాంటి చాలా యూనిక్ bracelets కోసం మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మొత్తం ఇలా అయిపోయిన తర్వాత ఆ లాస్ట్వి కూడా బ్రీడ్ లాగా, అంటే దేనికి వస్తే దానికి ట్విస్ట్ చేసేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒకసారి క్లియర్గా చూడండి. ఫస్ట్ ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత ఆ పక్కది కూడా ఇలా ఫిక్స్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ మిగిలింది ఉంది కదా, దాన్ని హుక్ లాగా పెట్టుకుంటున్నాను. మీకు హుక్ వేరేగా సపరేట్గా ఉంటే అప్పుడు దీన్ని సర్కిల్లా చేసి దానికి హుక్ని తగిలించుకోండి. నేను దీన్నే హుక్లా పెట్టుకుంటున్నాను. తర్వాత ఇది రౌండ్గా ఏదైనా రౌండ్ ఆబ్జెక్ట్ ఉంటే దానికి రౌండ్ చేసుకోండి. గ్లాస్ ఉంటుంది కదా, దానికి చేస్తే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ bracelet చేస్తున్నప్పటి నుంచి మా వాడు అలా చూస్తూనే ఉన్నాడు, అందుకే వాడి హ్యాండ్కే పెట్టి చూపిస్తున్నాను. ఎలా ఉందో ఒకసారి చూడండి. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. చేస్తున్నప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాడు, వాడికేమో అనుకుంటున్నాడు bracelet. ఒకసారి చూడండి ఎలా ఉంది, చాలా బాగుంది కదా. ఇలా ఇంకా చాలా మోడల్స్లో bracelets ఉంటాయి, నేను అన్నీ కూడా చేసి చూపిస్తాను. ఇంకా చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, అస్సలు కష్టం కాదండి. ఇంట్లో చేసుకుంటేనే ఇలా యూనిక్గా ఉంటాయి. Thank you for watching అండి. Bye bye.